న్యాయం కోసం పోరాటం చేస్తాం మేము. ఎక్కడైనా అవినీతి జరిగితే, ఎక్కడైనా ఆక్రందనలు జరిగితే, ఎక్కడైనా అన్యాయం జరిగితే అక్కడ SurannaTV అని బృందం ఉంటుంది. రీసెంట్గా నాలుగు రోజుల క్రితం ఒక మహిళకు అన్యాయం జరిగింది. ఆ విషయం మేము యూట్యూబ్లో చూ యూట్యూబ్లో పెట్టాను ఆల్రెడీ. అదేంటో మీకు తెలియాలంటే మరొకసారి నేను యూట్యూబ్లో ప్లే చేస్తాను చూడండి. ఆ విషయం ఏంటంటే మీకు తెలుసు అనుకుంటా, SurannaTV దేని కొరకు పోరాటం చేస్తుంది అనేది మీకు తెలియాలి వాస్తవానికి. SurannaTV ఇది తెలుసా, అధికారం నిర్లక్ష్యం, రోడ్డుకెక్కిన మహిళ. అదే చికెన్ సెంటర్ తను మంచిగా నడిపించుకుంటున్న తరుణంలో కోటేశ్వరి అనే అమ్మాయి చికెన్ సెంటర్ నడిపించుకుంటుంది. ఇగో ఇతను ద్యాసాని తిరుపతి రెడ్డి అనే వ్యక్తి మొత్తం కూలగొట్టాడు, అధికార బలంతో అంగబలంతో కూలగొట్టేశాడు. అయితే అక్కడ మేము రాశాం బీజేపీ ముసుగులో మానవ మృగం ద్యాసాని తిరుపతి రెడ్డి అని. ఎట్లా కూలగొట్టాడు, తన బాధ ఏందని తను మొత్తం చెప్పేసింది. అంత మాత్రమే కాకుండా ఒక విషయం నా అక్కడ వెళ్ళి మీడియా మిత్రులు కావచ్చు చాలామంది చెప్పారట. ఏమన్నా తెలుసా, అమ్మ నువ్వు వేరే దగ్గర పెట్టుకో అని చెప్పారట. Welcome fine రండి అన్న. అన్న ఈమె ఏం చెప్పారంటే వేరే దగ్గర చికెన్ సెంటర్ పెట్టుకో, మటన్ సెంటర్ ఆ కోటేశ్వరి వేరే దగ్గర పెట్టుకో, వేరే దగ్గర మటన్ సెంటర్ మటన్ సెంటర్ పెట్టుకో అని చెప్పారట.
అమ్మాయి కోటేశ్వరి,
అయితే ఆమె ఏమన్నా తెలుసా, ఆశ్చర్యం అనిపిస్తుంది. అన్న ఇక్కడ నన్ను గెంటేశారనుకో, వేరే దగ్గర పెడతా అక్కడ గెంటేస్తారు అంటే ఇట్నే బతు
ఇంకా ప్రతిసారి ఇదే రిపీట్ అవుతుంది.
నేను ఇట్నే బతకాల లేదని నేను ఎక్కడైతే కోల్పోయానో అక్కడ నిలబడతా.
ఇంకోటి అమ్మాయి అమ్మాయి స్వయం ఉపాధి పొందుతుంది, ఎవరి మీద ఆధారపడి లేదు కదా.
ఎస్, అందుకని ఆమె ఏం చేసిందంటే మళ్ళా ఫ్రెష్గా స్టార్ట్ చేసిందన్న.
ఆహా,
అక్కడనే ఆల్మోస్ట్ మిత్రులారా అక్కడనే స్టార్ట్ చేసింది. ఫానీ నన్ను ఇద్దరిని పిలిచింది, చూడండి సూరన్న ఇగో నేను ఎక్కడ కోల్పోయాను అక్కడ పెట్టుకున్నా అని చెప్పిండు. అమ్మ మీరు అట్నే ధైర్యంగా వెళ్ళండి చెప్పాం. ఇది విజయం అంటే ఇది.
మీకు అండగా మేము ఉంటాం తల్లి అని చెప్పినాం.
ఇది ఒక్కసారి వీడియో కూడా మనం చూపించాలన్న, వాస్తవానికి ఏం జరిగింది అనేది కొంచెం తెలియాలి. ఆ నమ్మరు, అరే నిజమా కాదా.
ఇంకోటి మీర్పేట్ కమిషనర్ గారు పాలమూరు చికెన్ మటన్ అని పెట్టిండు, దానికి ఎవరు ఇచ్చిరండి పర్మిషను? ఇట్లుంది మీ వ్యవహారం.
ఇదిగోండి
లంచాలు మెక్కాలి, అడ్డగోలుగా వ్యవహారం చేయాలి. ఇప్పటివరకు మీకు వస్తలేదు, ఇంకా బుద్ధి వస్తలేదు. బాలాపూర్ చెట్టు కూలగొట్టనికే మీకు బుద్ధి వస్తలేదు. అమ్మాయి లాంటి వ్యక్తుల మీద పడండి.
ఇది పందెంకోడి చికెన్ సెంటర్ అండి, మళ్ళీ ఓపెన్ చేసింది తను అక్కడనే టెంట్ పెట్టేసి. ఇది అభినందన.
మనం చాలా అభినందించాలి అమ్మాయిని. నేను సూరన్న గారు వెళ్ళి అభినందించడం జరిగింది అమ్మాయిని.
ఇది మటన్ కొడతాను.
మటన్ కొడుతున్నారు.
ఇది వీడియో అండి, ఆ వీడియో వస్తాగండి ఒక్కసారి వీడియో కూడా ప్లే చేద్దాం.
కోటేశ్వరి, నీకు అభినందనలు అమ్మా. ఎందుకంటే ఒక ఆడకూతురు అయి ఉండి నీ కాళ్ళ మీద స్వయం ఉపాధి పెట్టుకొని నువ్వే మళ్ళీ చేసుకుంటున్నావు.
ఒక్కసారి చూడండి, ఇదిగోండి మా చూడండి జనాలు ఎట్లా వస్తారు చూడండి. పందెం కోడి చికెన్ సెంటర్ దగ్గర జనాలు ఎట్లా వస్తారు చూడండి.
ఎట్లా సరే చూడండి,
రో సండే సండే అయితే ముప్పై నుండి నలభై మేక తలలు కోస్తాయట, మేక తలల్ని కోస్తారట. అంటే అంతమంది జనాలు అక్కడ వెళ్ళి తీసుకోవడానికి ఇష్టపడతారు. అంటే లైవ్లో చేస్తుంది ఆ పని ఆమె.
అమ్మాయి చికెన్ మటన్ పెట్టుకొని స్వయం ఉపాధి పొందుతుంది. కమిషనర్ కమిషనర్ అండ్ టీపీ ఏం చేస్తారంటే మనుషుల మీద పడి ఉపాధి పొందుతారు అనమాట.
దందాలు దందాలు చేస్తాను.
దాని ఎందుకంటే ఇలాంటి
ఇదిగోండి కైమా కైమా చేస్తాను, మనసుని కైమా వాళ్ళు చేస్తాను.
మీరు మనుషుల్ని ఖైమా చేయండి, టీపీ అండ్ కమిషనర్ గారు మీరు మనుషుల్ని ఖైమా చేయండి. ఇప్పటి వరకు మీకు లేదు. పద్నాలుగో తారీఖు కంప్లైంట్ ఇచ్చినాం, ఆ గద్దలకు ఇంకా వంత వాడుతురు. ఇది మీ మీ ఉద్యోగ లక్షణం మీది.
పనితీరు ఇదండి. మహిళలకు అండగా మేము నిలబడ్డాం, ఇంకా నిలబడతాం.
అమ్మాయి ఎదగాలి, అమ్మాయి చాలా ముందుకు రావాలి. ఆ అమ్మాయికి ఏ ఇబ్బంది పెట్టినా ఇలాంటి నీచులు ఎవరైనా సరే, అది రాజకీయ నాయకులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, ఇలాంటి నీచుల నుంచి కాపాడే బాధ్యత నేను సూరన్న తీసుకుంటున్నాం. తప్పకుండా అమ్మాయి ముందుకెళ్తుంది, మేము ఆ అమ్మాయిని ప్రోత్సహిస్తాం.
ఇదే కాదండి, రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఏదైనా అమ్మాయి పైన కావచ్చు, లేదైనా ఏదైనా అసంఘటిత కార్యక్రమాలు జరిగితే కనుక సూరన్న అండ్ టీం బృందం విత్ ఫనీతో కలిసి మేము అడుగులు వేస్తాం, న్యాయ దిశగా అడుగులు వేస్తాం. ఎవరికి అమ్ముడు బొమ్మ మేము, ఏ రాజకీయ నాయకులకు మేము పత్తాసు పలకం, ఏ పోలీస్ అధికారులకు భయపడం. మా పని అంటూ మేము చేస్తాం, నిజాయితీ చేస్తాం. మాలో ఏమైనా తప్పు ఉంటే కనుక తప్పని చెప్పండి, అప్పుడు మమ్మల్ని మీరు మీ మిమ్మల్ని మమ్మల్ని పిలవండి, మీ పోలీస్ స్టేషన్లో వస్తాం. అంతేగాని పోలీస్ స్టేషన్ పిలుస్తాం, స్కూళ్ళ దగ్గర కావాలి పోలీస్ స్టేషన్ పిలుస్తాం, ఫీజుల దగ్గర మాట్లాడితే పోలీస్ స్టేషన్ పిలుస్తాం. పిలుచుకోండి, ఏమన్నా చేస్తాం, మాకైంది, మా పని మేము బరాబర్ చేస్తాం.
ప్రజల కోసం ఉన్నది మేము, మీలాంటి గద్దలు కాదు.
ఇంకోటి, ఇలాంటి విషయాలు ఏ మీడియా చూపదు, కానీ సూరన్న టీం ఎప్పటికీ చూపిస్తుంది. Thank you friends.
Thank you friends.